గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పన్నెండో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుసు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాటి శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని మహర్దశ ఉన్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉండి ఉంటారు ఇలాంటి వారందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనిశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం కలిగి విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మాపీఠంలో ఆ రోజున సంపూర్ణ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధు నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి ఈ యొక్క మండపాన్ని తిల మండపాన్ని వేసి అందులో శనిశ్వరిని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తర్పణాలు చేసి అలాగే ఈ శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతోటి విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుందన్నమాట అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ గోత్తనామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేస్తామని తెలియజేస్తూ మీ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేర్లు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు నిర్వర్తింప చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాదు ఇలాంటి అవకాశం ఇక రెండోది ధనత్రయోదశి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రయోదిశి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మలు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదిశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు చేసినట్లయితే మీకు ఈ యొక్క ఇయో లక్ష్మీ వేరే పూజ వస్తుంది చక్కగా ఆ వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడము ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడము అలాగే మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయడంలో సక్సెస్ అవుతారని చెప్పచ్చు అయితే వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే వాటిని చాలా సునాయాసంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయగలుగుతారు ఏదైనా సరే గతంలో ఎవరైనా నమ్మక ద్రోహాలు చేసినా మోసాలు చేసినా అలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశాలు బాగా కనపడతాయి ఈ వారం ముఖ్యంగా మీకు అలాగే మీ రిలేషన్షిప్స్ అంటే జీవిత భాగస్వామితోటి కానీ లేకపోతే కనుక తోటి కానీ బంధువులతోటి కానీ లేదా పని చేసే చోట కానీ అన్ని చోట వ్యాపారాలు చేసే చోట రిలేషన్షిప్స్ బలపడతాయి అంటే అన్యోన్యతలు బాగా పెరుగుతాయని చెప్పొచ్చు మీరు ఏదైతే లక్ష్యాలు సాధిద్దాం అనుకుంటున్నారో మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఏదైతే రీచ్ అవుదాం అనుకుంటున్నారో అలాంటి లక్ష్యాలని సాధించే అవకాశాలు కూడా మీకు ఈ వారం బాగా కనపడుతున్నాయి కాబట్టి గొప్ప గొప్ప పనులు ప్రారంభం చేయొచ్చు అలాగే ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఆలస్యంగా జరుగుతాయి కాబట్టి అవటం లేదనేటటువంటి తొత్తుపాటు మాత్రం మానేయండి ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది కాకపోతే ఎలాంటి సమస్య వచ్చినా సరే వారాంతరం ముందు విజయం పొందగలుగుతారు అయితే దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి విదేశాలు వెళ్ళాలనుకున్న వీసాల కోసం ప్రయత్నం చేసినా అనుకూలిస్తుంది తీర్థయాత్రల కోసం కానీ విహారయాత్రల కోసం కానీ వ్యాపార ప్రయత్నాల కోసం కానీ దూర ప్రయాణాలు చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా కనబడుతోంది ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఎందుకంటే ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి మీ మాట తీరు బాగోక ఉద్యోగాల్లో సమస్యలు కొట్టు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి ఏది ఏమైనా కూడా చాలా రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కంగారం ఏం పడిపోకలేదు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు ఇంటర్వ్యూల్లో కూడా తడబాటు లేకుండా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూలో పాల్గొంటే మీకు విజయం తథ్యో ఉద్యోగాలు వస్తాయి ఇక కొత్తగా ఎవరైనా ఇష్టపడుతూ ఉన్నా ప్రేమిస్తూ ఉన్నా వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవాలనుకున్నా ప్రపోజ్ చేద్దాం అనుకున్నా కూడా ఈ వారం మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి మీ మనస్సులో ఉండే ఫీలింగ్స్ వాళ్ళతో చెప్పచ్చు అలాగే ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి అంటే ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా పెరుగుతుంది కాబట్టి కొంచెం క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అయితే డబ్బులు సంపాదించడానికి ఆర్థికంగా ఎదగడానికి చాలా మంచి అవకాశాలు మీకు ఈ వారం రాబోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆర్థికంగా నిర్ణయాలు తీసుకోండి ఇక వ్యాపారపరంగా కూడా అనేక రకాల తెలివితేటలు అనేక రకాల నిర్ణయాలు వ్యాపారపరంగా వృద్ధిని సాధించేటటువంటి ప్రయత్నాలు మీకు చాలా సునాయాసంగా ఫలిస్తాయి కాబట్టి వ్యాపారస్తులకు బాగుంటుంది అలాగే నూతన వైద్య విధానాలు బాగా కలిసి వస్తాయి అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు కానీ ఏదైనా తగ్గని రోగాలు ఉన్నవారు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి వారు కానీ వాళ్ళు వైద్యాన్ని మార్చినా కొత్త మందులు తీసుకున్నా లేదా మీ జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చుకున్న ఆరోగ్యం బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడానికి కూడా డబ్బులు బాగా ఖర్చు పెడతారు సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా మీకు ఆర్థికంగా ప్రగతి కనపడుతుందని చెప్పొచ్చు అయితే వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడానికి భూములు కొనడానికి గృహాలు కొనడానికి ఇళ్ల స్థలాలు కొనడానికి వాహనాలు యంత్ర పరికరాలు కొనడానికి బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఈ వారం ప్రయత్నాలు చేసే అవకాశాలు కలిసి వస్తాయి అలాగే గృహం లేని వారికి గృహయోగ్యత లేదా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందగలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారు కూడా అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు బ్రహ్మాండంగా కనపడుతోంది ఎదుగుదల కనబడుతోంది అలాగే భార్యాభర్తల మధ్య కూడా అనుబంధ బాంధవ్యాలు రిలేషన్షిప్స్ చాలా బ్రహ్మాండంగా బలపడతాయి కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా మీరు చాలా సునాయాసంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే అప్పుల బాధ నుంచి బయటపడడము అలాగే గతంలో చేసిన రుణాలు తగ్గించుకోవడము ఇలాంటివి మీకు బాగా కలిసి వస్తాయి అలాగే ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా ఏదైనా చేద్దామనుకున్నా అప్పులు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు సునాయాసంగా అప్పులు పుడతాయని చెప్పొచ్చు అలాగే గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు దానికి సంబంధించినటువంటివి ఏవైనా గొడవలు సమస్యలు ఉంటే కనుక పరిష్కారాలు అవుతాయి అలాగే సంతానానికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరుగుతాయి అలాగే వివాహాది ఉద్యోగ ప్రయత్నాలలో ఎవరికైనా సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక పిల్లలకి అలాంటి శుభవార్తలు వినే అవకాశాలు మీకు కనపడుతున్నాయి జనంలో కూడా మీ మాట తీరు బాగుండడం వల్ల ఆకర్షణ ఏర్పడుతుంది అని చెప్పొచ్చు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసులు కానీ చిక్కుముడు లాంటివి ఏమైనా ఉంటే కనుక విడిపోయి మీకు అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి వ్యాపార కూడా మంచి మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు శ్రద్ధ తో వ్యాపారం చేస్తారు అలాగే విడిపోయిన బంధువులు ప్రేమికులు స్నేహితులు మళ్ళీ తిరిగి కలుస్తారు అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కూడా చాలా తొందరగా అనుకూలించే అవకాశం ఉంది ఇక విద్యార్థి విద్యార్థులు కూడా ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారము చదువు పట్ల ఆసక్తి సాంకేతిక పరిజ్ఞానం పెరగడము స్కిల్స్ నేర్చుకోవడము కొత్త కొత్త నాలెడ్జ్ పెంచుకోవడంతో పాటుగా అద్భుతమైనటువంటి ప్రగతి కనపడుతోంది ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించి విజయం పొందగలుగుతారు నూతన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి స్త్రీలకు కూడా మనసులో ఉండే కోరికలు తీరతాయి ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి ఆభరణ యోగ్యత కనపడుతుంది ఇష్టమైన వాళ్ళతో చక్కగా కలిసి హాయిగా కాపురం చేసుకునే పరిస్థితులు కనబడుతున్నాయి లేదా ఇష్టమైన వాళ్ళతో కలిసే ఉన్నాయి అందం పట్ల విపరీతమైన ఆసక్తి పెరుగుతుంది ఇక వ్యాపారస్తులకి ఆర్థిక లావాదేవీలు అయితే బ్రహ్మాండంగా సాగుతాయని చెప్పచ్చు వ్యాపారపరంగా కూడా బ్రహ్మాండమైనటువంటి రొటేషన్ జరిగి డబ్బులు మీకు బ్రహ్మాండంగా నిలబడతాయి కాబట్టి వ్యాపారంలో ఉండే వాళ్ళు కూడా ఈ వారం ఎక్కువ కలిసి వస్తుంది ఏది ఏమైనా కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒకసారి చూపించుకోవడము లేదా ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ఎదురుకు వెళితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రంగ పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాతి గాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉన్నాము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి